ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, ycp జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా.
మేమంతా సిద్ధం బస్ యాత్రలో ఉన్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి యలమంచిలి బైపాస్ వద్దకు చేరుకునేసరికి ఈ అంబులెన్స్ రోడ్డు పక్కన ఆగి ఉండడాన్ని గమనించిన సీఎం కిందకు దిగి అసలు ఏం జరిగింది, బాధితులకు కావాల్సినటువంటి సహాయం ఏంటనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకున్నారు. నేరుగా అంబులెన్స్ వద్దకు జగన్ వచ్చి వారిని పరామర్శించడం జరిగింది. అసలు సమస్య ఏంటి, ముఖ్యమంత్రి వారితో ఏం చెప్పారనే మాటలు వారి మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మా, ఈయనకేంటి సమస్య, ఆయన పేరేంటి, ఏం జరిగింది, ముఖ్యమంత్రి గారు వచ్చి మీతో ఏం మాట్లాడారు?
పేరు ఎస్ లక్ష్మణరావు అండి. మన భవానీమాల వేసుకొని వెళ్తుంటే నల్లజీరలు దాటిన తర్వాత యాక్సిడెంట్ అయిందండి, లారీ గుద్దేసింది. ఇప్పుడు మన రాజశేఖర రెడ్డి గారు సహాయం చేస్తానని, ఆయన ఖర్చు అంతా ఇస్తానని జగన్ అన్న మనకు చెప్పారు. తర్వాత పిల్లలకు కూడా ఆర్థిక సహాయం చేస్తామని అన్నారు, చెప్పారు మనతోటి.
ఓకే, అసలు ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి, ఏం జరిగింది, పూర్తి ఎంతకాలం అయింది యాక్సిడెంట్ జరిగి?
మూడు నెలలు అయింది సార్, మూడు నెలలు అవుతుందండి యాక్సిడెంట్ అయింది.
ఓకే.
నల్లజీరలు దాటిన తర్వాత అలా లారీ గుద్దేసిందండి. అప్పటి నుంచి ఇదే పరిస్థితి అండి. రూపాయి ఖర్చు లేకుండా మన జగనన్న గారు చూస్తామనేసి ఒక మాట అన్నారు, అలా అని చెప్పారు సార్.
అమ్మా, మీరు కూడా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు? ఏమన్నారు, ఏం చెప్పారు, మీరు ఉన్నటువంటి సమస్యను?